అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్లో ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్నటువంటి లొకేషను, అది కూడా విజయవాడ సిటీకి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఈ land అయితే సేల్కి వచ్చింది. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో వచ్చిందండి. వాళ్ళకి మ్యారేజ్ సెటిల్ అవటం వలన చాలా ఆఫర్ రేటుకి, తక్కువ రేటుకి అయితే ఇచ్చేస్తున్నారు. ఈ పక్కన ఎంత land కాస్ట్ ఎంత ఉంది, ఇది ఎంత కాస్ట్ ఉంది, మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది, మీరు చూస్తున్నారు. ఇది రోడ్డు, బైపాస్ రోడ్డు. ఇది లొకేషన్ వచ్చి మనకి జక్కంపూడి అండి. 6 లైన్ బైపాస్ అయితే వెళ్తుంది కదా, గొల్లపూడి నుంచి 6 లైన్ బైపాస్ వెళ్తుంది. అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది. కింద గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా చూడొచ్చు. ఈ ప్లాట్ ఫేసింగ్ అయితే కనుక తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. ఈ జక్కంపూడి మొత్తం కూడా గ్రేటర్లో కలుపుతున్నారండి. ఇప్పుడు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ జక్కంపూడి ఏరియా కూడా కలుపుతున్నారు. వెడల్పు అయితే 27 ఉంటుంది ఈ land, లోతు వచ్చి 45 ఉంటుందండి. 27 x 45 కొలతలతో మొత్తం 135 గజాల land సేల్కి అయితే ఉంది. మీరు చూస్తున్నారు, నేను నుంచున్నది మొత్తం కూడా 30 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇది కనిపించేది వచ్చేసి మనకి బైపాస్ రోడ్డు అండి. బైపాస్ రోడ్డు చూస్తున్నారు మీరు. చుట్టూ కొండల మధ్యలో ఉన్నటువంటి మంచి ప్లేస్ అన్నమాట. ఈ పక్కనే ఒక వెంచర్ అయితే ఉంటుంది. ఆ వెంచర్లో కాస్ట్ వచ్చి గజం 22,000 అయితే చెప్తున్నారండి. పక్కన లేఅవుట్ వెంచర్ అది. ఇది నాన్ లేఅవుట్ ప్లాటు, మనం డబ్బులు పెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఈ land కాస్ట్ కేవలం 15 లక్షలు మాత్రమే. 135 గజాల land, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. రోడ్డు కూడా 30 అడుగుల రోడ్డు. చాలా ఆఫర్ రేటుకి ఇస్తున్నారు. ఇంత తక్కువ కాస్ట్లో సిటీకి నియర్గా అయితే lands అయితే లేవండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. గూగుల్ మ్యాప్స్ లింక్ ఇస్తాను టైటిల్ కింద డిస్క్రిప్షన్లో, మీరు డైరెక్ట్గా వెళ్ళి కూడా చూడొచ్చు. వెడల్పు 27 ఉంటుంది, లోతు 45 ఉంటుంది, తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. land ముందు రోడ్డు వచ్చి 30 అడుగులు. జక్కంపూడి మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అన్నమాట. నచ్చినట్లయితే పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్ ఫోన్ చేయండి. కాస్ట్ అయితే 15 లక్షల final cost. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ప్లాట్స్ కానీ, lands కానీ sale కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే sale చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.